Hi guys, so ఇవాళ వీడియోలో మనం lemon rice ఎలా చేసుకుందామో చూద్దాము. అందుకోసం నేను 4 లెమన్స్ని తీసుకున్నాను, అలాగే ఒక 5 పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు. ఇవన్నీ నేను ముందుగా కట్ చేసి ఇక్కడ పెట్టుకో ఉన్నాను అన్నమాట, ప్లేట్లో పెట్టాను. నిమ్మకాయ పులిహోర కోసం ఫస్ట్గా ముందుగా మనం పప్పులు వేపుకోవాలి, వేరుశనగ పప్పుని. సో ఆ పప్పులు ఆయిల్ వేసి కొంచెం పప్పులు వేస్తాం కదా, ఆ వేరుశనగ పప్పు వేగినాక అందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటాం. ముందుగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. సో సన్నగా తరుక్కున్నాను గైస్, మధ్యలో కోసుకున్నాను ఇవి పచ్చిమిర్చి. సో వాటిని వేసి కొంచెం వేపుకోవాలి. దాని తర్వాత నేను ఫస్ట్ ఆవాలు వేయలేదు, నేను ఇప్పుడు వేస్తూ ఉన్నాను ఆవాలు. ఎందుకు ఆవాలు ఇప్పుడు వేస్తూ ఉన్నాను, ఫస్ట్ ఆయిల్లో వేయలేదు అంటే, ఇప్పుడు ఆవాలు వేసామనుకో, ఆవాలు వేసి తర్వాత పప్పులు వేస్తే ఈ పప్పులు వేగేసరికి ఆవాలు మాటిపోతాయి కదా. సో అందుకని ఫస్ట్ ముందుగా పప్పులు వేస్తే అవి కొంచెం వేగిపోతాయి, చివరిలో ఆవాలు వేసుకోవచ్చు. సో అలా అని చెప్పి నేను ఆవాలు వేసాను, I mean లాస్ట్లో వేసాను. నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉన్నాను గాయస్, నిమ్మకాయ పులిహోర, lemon rice. సో నాకైతే lemon rice అంటే చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పి చేసుకుంటా ఉన్నాం ఇవాళ. పప్పులు అయితే వేగిపోయాయి. సో ఇప్పుడు వేరుశనగ పప్పు వేగింది కదా, అందులోకి కొంచెం పచ్చిశనగపప్పు, ఇది పచ్చిశనగపప్పును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం కొద్దిసేపు. నిజంగా పులిహోర బాగుంటుంది కదా, పప్పులు ఇట్లా తలుగుతా మనకి. అంటే చాలా రకాల పులిహోరాస్ చేస్తారు, చింతపండుతో చేస్తారు, మామిడికాయ పులిహోర, అలాగే నిమ్మకాయ పులిహోర. సో ఇప్పుడు మేము నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉన్నాం, బాగుంటుంది టేస్ట్. సో పప్పులు అయితే వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు వేగాక Process స్టార్ట్ చేద్దాం. సో గైస్, పప్పులనైతే మీరు లో ఫ్లేమ్ పెట్టి వేపుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి. తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు దీంట్లో వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీదే కుక్ అవ్వనిద్దాం, లేకపోతే మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టామనుకో మాటిపోతాయి. సో ఇప్పుడు ఆ పప్పులన్నీ వేగాక అందులో కొంచెం కరివేపాకు వేసుకుంటాం. మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా పక్కన, సో ఆ కరివేపాకు వేసుకోండి. సో గాయస్, మీలో బ్యాచిలర్స్ ఎవరన్నా ఉంటే మన ఛానల్లో వంటలు ఫాలో అవ్వచ్చు. అంటే సింపుల్ వంటలే ఉంటాయన్నమాట. సో మీకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, కుకింగ్ అంత రాని వాళ్ళకి. సో అదన్నమాట విషయం. సో మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియోస్. కొంచెం సాల్ట్ వేసుకోండి, తగినంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. దాన్ని తర్వాత ఒక మంచిగా కలుపుకోండి. సో మా ఇంట్లో lemon rice డిఫరెంట్గా చేస్తారు గైస్. లైక్ ఎట్లా అంటే ఆ lemon జ్యూస్ని పక్కన పెట్టుకొని దాన్ని మరిగిస్తారనమాట. ఈ పప్పులన్నీ వేయించి పక్కన పెట్టేసి ఈ కరివేపాకు, పసుపు అవన్నీ ఆ lemon జ్యూస్లో వేసి lemon జ్యూస్తో కూడా మరిగిస్తారు. అది ఒక స్టైల్ కదా. సో ఇది ఒక స్టైల్. అది మా ఇంట్లో చేస్తారు. ఇది నా ఫ్రెండ్ నేర్పించింది నాకు.
సో తను ఇలా నేర్పించింది. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో కొంచెం పసుపు వేసుకుంటాము. పసుపు వేసుకొని కూడా కలుపుకోండి కొంచెం కదా. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. సో నేను మా ఇంట్లో చేసే వంటలే కొన్నే తెలుస్తాయి నాకు, మా అమ్మకి అన్నీ రావు. వచ్చిన వంటల్లో ఆమె చేసే కొన్ని నాకు తెలుసు, కొన్ని వెరైటీస్ అట్లాగా. సో మా ఫ్రెండ్ అన్నీ చేస్తుంది, ఆ పిల్లకి అన్నీ వచ్చు. అక్కడ ఆ పిల్ల దగ్గర నేను ఈ వంటలన్నీ నేర్చుకున్నాను గాయస్. మీలో చాలామంది అనుకోవచ్చు ఈ పిల్లకి ఏం వచ్చు అని. నాకు అన్నీ వస్తాయి, మీరు ఎవరి మాటలు వినకండి గాయస్, నాకు అన్నీ వస్తాయి. మీరు కళ్ళు మూసుకొని నేను చెప్పిన రెసిపీస్ని ఫాలో అవ్వచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనకు అది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ lemon జ్యూస్ని అన్నంలోకి ఇలా చల్లారబెట్టుకున్న అన్నం తీసుకొని ఆ అన్నంలో పోర్ చేసుకోవాలి, చల్లుకోవాలి ఆ lemon జ్యూస్ని. మనం ఆల్రెడీ చూపించిన లెమన్స్ని జ్యూస్గా తీసి పెట్టుకొని అన్నం చల్లారి పెట్టుకొని ఆ చల్లారిన అన్నంలో ఆ లెమన్ని కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఎలాగా, ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, మిక్చర్ చేసి పెట్టుకున్నాం కదా, పప్పులు అవన్నీ వేసి అది అంతా వేసి ఈ lemon జ్యూస్ వేసి కలుపుకొని తీయాలి. అది గైస్, చాలామంది అంటారు గైస్ మీకు వచ్చా వంటలు, మీరు చెప్తా ఉన్నారు అని. నాకు వచ్చు గైస్. సో మీరు ఇది ట్రై చేయండి, టేస్ట్ బాగాలేకపోతే అప్పుడు అక్కడ కామెంట్ చేయండి, మేము చేసాము మాకు ఈ టేస్ట్ నచ్చలేదు అని చెప్పి. సో ఇప్పుడంతా lemon అంతా పోర్ చేసుకున్నాం కదా, I mean వేసుకున్నాం కదా lemon జ్యూసు, దాన్ని కొంచెం ఇట్లా కలుపుకోవాలి. మేక్ షూర్ అన్నాన్ని చల్లారబెట్టుకోండి గాయస్, అప్పుడే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు అది lemon కలుపుకున్నాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఇదంతా ఆ అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. అంతే కదా, సేమ్ సింపుల్ కదా, చాలా సింపుల్. అంటే మనకు లంచ్ బాక్సెస్కి బాగుంటుంది, పిల్లలకి స్కూల్కి బాక్స్ పెట్టడానికి బాగుంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు తీసుకెళ్ళచ్చు. నోటికి ఏదన్నా పుల్లగా తినాలి అనిపించినప్పుడు కూడా మనం ఇలా ఈ టైప్లో చేసుకోవచ్చు lemon rice. మా ఇంటికాడ మా అమ్మమ్మ మా అమ్మ ఆ lemon జ్యూస్ని ఉడకబెడతారు. సో వీళ్ళేమో ఇక్కడ ఉడకబెట్టిన అవసరం లేదు, ఇట్లా అయినా వేసేసుకోవచ్చు అని చెప్పారు. అప్పుడు దాకా మొన్నటిదాకా నాకు అదే తెలుసు. లైక్ ఇది ఇక్కడ ఒకసారి తిన్నా నాకు భలే నచ్చింది, టేస్ట్ బాగా అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఇలానే చేసుకుందామని చెప్పా. సో ఇలానే చేసుకున్నాం, బాగుంటుంది గైస్ టేస్ట్ అయితే. అసలు ఇప్పుడు చూడండి కలుపుతుంటేనే నాకు ఏమంటారు, అంత టెంప్టింగ్గా ఉంది అది తినేయాలి అని చెప్పి. చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీలో ఎంతమందికి lemon rice అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి. సో యాక్చువల్లీ మా సైడ్ ఏంటంటే దేవుడికి కూడా మేము అంటే ప్రసాదంగా ఇవి పెడతామన్నమాట. ఇదే రైసు, గుగ్గిళ్ళు, lemon rice తప్పకుండా చేస్తారు పండగలకి ఇంట్లో. సో అలాగా ఇది శుభప్రదాయం కూడా. అండ్ ఈ శ్రావణ మాసంలో అందరూ చేసుకొని తినండి గాయస్. ఇంకేంటి గాయస్ విశేషాలు? మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే please subscribe the video guys. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో పక్కన మిగతా వాళ్ళకి కూడా వెళ్తుందన్నమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మన వీడియోలో మన ఛానల్లో ఓన్లీ కుకింగ్ వీడియోసే కాదు, షాపింగ్ వీడియోస్ పెడతా ఉన్నా, కుకింగ్ వీడియోస్ అండ్ ఎక్కడికన్నా వెళ్తే ఆ వీడియోస్, ట్రావెలింగ్ వ్లాగ్స్ అన్నీ వస్తాయి. సో మీరు కొంచెం సపోర్ట్ చేయాలి, అది విషయం. సో అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో లాస్ట్ దాకా చూడండి గైస్, అప్పుడే మీకు కూడా లైక్ తెలుస్తుంది. సో ఫైనల్గా అయితే కలిపేసుకున్నాం నీట్గా. మన lemon rice అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి యమ్మీ యమ్మీగా కలర్ఫుల్గా ఉంది చూడండి, అసలు నిజంగా చాలా బాగుంది. స్మెల్ వస్తుంది అసలు, స్మెల్కే తెలుసా తినేయచ్చు, బతికేయచ్చు స్మెల్ చూసే, అట్లా ఉందన్నమాట ఆ స్మెల్. చాలా బాగుంది అసలు, టెంప్టింగ్గా ఉంది చూడ్డానికి. చూడు కరివేపాకులు ఎలా కనిపిస్తాయో. సో ప్లేట్లో కొంచెం రైస్, దానికి తోడు కొంచెం పుదీనా చట్నీ అండ్ పొడి, నంచుకోవడానికి ఆనియన్స్ వేసుకొని ఒక్క ముద్ద తింటే ఉంది అబ్బా, నిజంగా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye guys.